నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో తెలుగు యువత అధ్యక్షులు రంగస్వామి నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. రాజీనామా చేసిన వాలంటీర్లపై వారు మాట్లాడుతూ, వాలంటీర్లను భయభ్రాంతులకు గురిచేసి వారితో రాజీనామా చేశారని, స్వచ్ఛందంగా చేసినట్లు వైసీపీ నాయకులు మాట్లాడడం చాలా సిగ్గుచేటని, ఎఫ్ఓఏ ద్వారా వాలంటీర్లను బెదిరిస్తున్నారని మా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయన్నారు. మండలంలో దాదాపు 350కి పైగా వాలంటీర్లు ఉంటే కేవలం ఎంతమంది బెదిరించినా కూడా రాజీనామా చేసిన వాలంటీర్లు మాత్రం కేవలం 50 మందేనని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి చేసింది tdp అని అబద్ధాలు చెప్పడం వైసీపీ నాయకులకు అలవాటైపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో జైపాల్, ఐరన్బండ భాష, లక్ష్మీకాంత్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి దినమున గోనెగండ్ల మండలంలో వాలంటీర్ల రాజీనామా అని చెప్పేసి వైసీపీ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకుల ఒత్తిడి వల్లే నిన్న 40 మంది రాజీనామా చేయడం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు గోనెగండ్ల మండలంలో 368 మంది వాలంటీర్లు ఉంటే ఈరోజు కేవలం ఎంతమంది రాజీనామా చేశారు అంటే కేవలం 40 మంది మాత్రమే చేశారు. ప్రతిరోజు ఎఫ్ఓఏ అనే ఒక సచివాలయంలో విధులు నిర్వహించే ఒక ఐరన్ బండకు సంబంధించినటువంటి ఒక వాలంటీర్ వ్యవస్థను నడిపించేటువంటి ఒక ఎఫ్ఓఏ డైలీ వాలంటీర్లకు ఫోన్ చేసి, మీరు వాలంటీర్ వ్యవస్థ కంటే మీరు వాలంటీర్లకి రాజీనామా చేయండి, రాజీనామా చేస్తే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక గారి దగ్గర నుంచి మీకు నగదు ఇప్పించి రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరికీ వాలంటీర్ వ్యవస్థలో మిమ్మల్ని చేర్చుకుంటామని చెప్పేసి వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. నిజంగా నిసిగ్గుగా ఈరోజు రాళ్ల దాడి చేసినందుకు రాజీనామా అన్నారు కదా, మరి 368 మంది ఈ ఎందుకు చేయలేదని చెప్పేసి ఈ సభాముఖంగా వైఎస్ఆర్సీపీ నాయకులను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సరే, వాలంటీర్ వ్యవస్థని ఎప్పుడైనా 5 ఏళ్లలో ఒకే ముఖ్యమంత్రిగా ఈ రోజు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు ఎంతమంది రాజీనామా చేశారయ్యా? గోనెగండ్ల టౌన్ లో 83 మంది వాలంటీర్లు ఉంటే కేవలం నలుగురు మాత్రమే చేశారు. నిన్న ఎవరయ్యో వాలంటీర్ మాట్లాడుతున్నారు, చక్రపాణి రెడ్డి, ఆయన స్వయాన కాశీ విశ్వనాథ్ రెడ్డి సింగిల్ విండో అధ్యక్షుడు అన్న కుమారుడు. ఏమయ్యా, మీ వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదా ఆయన? ఆయనతో ఈరోజు మాట్లాడిస్తావా? ఏనాడు చెప్పాడు వాలంటీర్ వ్యవస్థ పైన నారా చంద్రబాబు నాయుడు గారు? నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కూడా అలాగే ఉంచుతాము, రాబోయే రోజుల్లో ఏదైతే వాలంటీర్ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి వాలంటీర్లందరినీ కూడా విద్యా నైపుణ్యం ద్వారా, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళని అభివృద్ధి చెంది వాళ్ళు ఇప్పుడు ఇచ్చే 6,000కు అనుగుణంగా వాళ్లకు 40-30 వేల ఆదాయం వచ్చే ఆదాయం చూపిస్తా అని చెప్పడం చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రోజు మీరు ఏదైతే ఈ వాలంటీర్ వ్యవస్థను చెప్తా ఉన్నాను, ఈరోజు FOA WhatsApp గ్రూపుల్లో నిన్న రాజీనామా చేయడానికి కారణం కూడా ఇదిగో గ్రామ వాలంటీర్లు అందరికి కూడా రేపు అనగా ఒక రోజు ముందు ఆదివారం జరిగినటువంటి సంఘటన ఇది. ఇది మెసేజ్ల ద్వారా వాలంటీర్ వ్యవస్థ అంటే వాళ్ళని ప్రలోభాలకు గురి చేసేందుకు ఎలక్షన్ సమయంలో వాలంటీర్లు వాడుకొని ఈరోజు గద్దెనెక్కుదామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వము పూనుకుంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా అట్లా నిన్న కొందరు మంది వైసీపీ నాయకులు మాట్లాడడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారే రాళ్ల దాడి చేపిస్తారు జగన్ పై అని చెప్పేసి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ 5 ఏళ్లలో ఎన్నిసార్లు అధికార పార్టీ ప్రతిపక్ష నేతలపై దాడి చేసిందయ్యా? ఏనాడు ఖండించలేదే? మీ జోగి రమేష్ స్వయాన చంద్రబాబు నాయుడు గారి నివాసంకి వెళ్ళి దాడికి చేయలేదా? దాడి చేయడానికి పూనుకుంటే ఈ రోజు దాడి చేయడానికి వెళ్ళాడు కదా అధినేత అని చెప్పేసి అధినేత మీద దాడి చేయడానికి వెళ్ళినటువంటి జోగి రమేష్ కి మీరు మంత్రి పదవి ఇవ్వలేదా? ఎవరైతే గుట్కా నాని అలాగే అనిల్ కుమార్ యాదవ్ ఎవరెవరైతే నోర్లు గట్టిగా అరిచారో వాళ్ళందరికీ కూడా మీరు మంత్రి పదవులు ఇవ్వలేదా? ఈ రోజు మీ స్వలాభం కోసం ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి మీరు మంత్రులను కూడా తొలగించలేదా? నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ వాలంటీర్లు పనిచేస్తున్నారని చెప్పారే, ఈ 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు ఎక్కడైనా అడ్డుకున్నాడా? ఎలక్షన్ నియమావళి ప్రకారం ఈ రోజు ఎన్నికల కమిషన్ ఏం చెప్తుందంటే వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వము తన సొంతానికి వాడుకోకూడదు. నువ్వు ఏమన్నా ప్రభుత్వ పరంగా జీవో పరంగా ఏమన్నా వాళ్ళకి జీతాలు ఇస్తున్నావా? జీతాలు ఇవ్వడం లేదు. నీకు సచివాలయం వాళ్ళు పనిచేయడం ఏంటి, తర్వాత నీకు వాలంటీర్లు పనిచేయకపోవడం ఏమిటి? సచివాలయ ఉద్యోగులు వాడుతున్నావు అంటే జీవో ద్వారా, ప్రభుత్వం జీవో ద్వారా నువ్వు వాళ్ళకి జీతాలు ఇస్తున్నావు కాబట్టి ఈ రోజు నువ్వు వాళ్ళు వాడుకుంటున్నావు. మరి వాలంటీర్ వ్యవస్థను నువ్వు ఎందుకు అన్యాయం చేసావయ్యా? ఈ రోజు 6,000 ఇచ్చి మీరు మీ ప్రభుత్వం కోసం వాడుకుంటావా? మీ స్వలాభం కోసం ఈ రోజు వాళ్ళు రాజీనామా చేయాలా? మళ్ళీ ఏంటంటే ఇంత దారుణం. మళ్ళీ వైసీపీ నాయకులు నా దగ్గర రికార్డెడ్ గా చాలా మంది వాలంటీర్లు కూడా చెప్పడం జరిగింది. నిన్న 40 మందిలో కూడా ముగ్గురు నలుగురు మాతో చెప్పడం జరిగింది, బలవంతం చేస్తే తప్ప మేము రాజీనామా చేయలేదు అని స్వయంగా వాళ్ళే చెప్పడం జరిగింది. అంటే ఎంతటి దమనకాండకు పూనుకున్నారో ఈ వైసీపీ నేతలందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు కూడా వాలంటీర్లారా, చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మేము అధికారంలోకి వస్తే మీ వాలంటీర్ వ్యవస్థను అలాగే ఉంచుతాము, నెల నెల ఇప్పుడు ఇచ్చినటువంటి 6,000 బదులుగా మీకు 10,000 ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే చేస్తాడు, అలాగే వాళ్ళని అందరూ కూడా వాలంటీర్ వ్యవస్థను పెడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.